హలో అండి, అందరు ఎలాగున్నారు? Welcome back to my channel. ఇప్పుడైతే నేను పిల్లలు స్కూల్ వెళ్ళాక నా రొటీన్ ఎలా ఉంటుందని చెప్తున్నాను. వాళ్ళు వెళ్ళగానే ఇంకా స్నానం చేసేసి దీపం పెట్టేసుకున్నాను. నిన్నటి బట్టలు ఆరేసానండి, నిన్న తీయలేదు, ఇంక ఈరోజు తీసి ఇంకా మడతలేస్తున్నాను. అసలు ఈరోజు వ్లాగ్స్ తీయకూడదు, ఓన్లీ షార్ట్స్ వరకే తీద్దాం అనుకున్నాను. కానీ సడన్గా లాంగ్ వీడియో తీద్దాంలే ఇంకా అని చెప్పేసి చేసుకుంటున్నాను. బట్టలు ఎప్పుడప్పుడు మడతలేసేస్తానండి, అవి పక్కన పెట్టి 1 డే తర్వాత 2 డేస్ తర్వాత అలా ఉంచను, వెంటనే సర్దేసుకుంటాను. ఎందుకంటే అలా పెట్టేస్తే ముడతలు ముడతలుగా ఉంటాయి. ఇంకా సర్దేసి పెట్టేసుకున్నామంటే ఆ ముడతలు అనేవి ఉండవు, పర్వాలేదు బాగుంటాయి. అందులో పిల్లలు ఉన్నారు కదా, నేను ఏ కుర్చీలో పెట్టానో పెట్టినా ఒక దివాన్ మీద పెట్టినా సరే వచ్చి తొక్కేస్తూ ఉంటారు. అది నాకు నచ్చదు, కాళ్ళతోటి తొక్కేస్తారు కదా అది. ఇది అయిన తర్వాత ఇంకా డోర్ మ్యాట్స్ అవి ఉంటే అవి ఉతికేసి పక్కన పెట్టేశాను. ఇంకా పిల్లల కోసం స్నాక్స్ బాలామృతం గులాబ్ జామ్ చేశానండి, అది షార్ట్స్లో పెడతాను. ఇంకా మధ్యాహ్నం
కాసేపు పడుకొని కొరియన్ డ్రామాస్ చూశాను. 3 అయిపోయింది. అప్పుడు గుర్తొచ్చింది కూరలు కట్ చేయాలి రేపటి కోసం అని చెప్పేసి ఇంకా లేచి తోటకూర కట్ చేస్తున్నాను. ఇది మాకు కాదండి, మా అత్తగారు వాళ్ళకి కట్ చేయమని చెప్పి పంపించారు. ఎందుకంటే చాలా టైం పడుతుంది కదా, ఆవిడ అంతసేపు కూర్చొని చేయలేరని ఇలా కొంచెం ఎక్కువ ఉన్నవి నాకు పంపిస్తారనమాట. నేనైతే నిన్నే కట్ చేసుకొని ఈరోజు వండేసాను తోటకూర కర్రీ. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇది బీరకాయలు, ఇవి నా కోసం రేపు లంచ్లోకి పిల్లలకి లంచ్ బాక్స్ కట్టడానికి.
హాఫ్ కిలో తెచ్చుకుంటే
ఈరోజు ముందుకుంటే 2 పూట్లకి రాదు, అదే కిలో తెచ్చుకోవాలి. కిలో తెచ్చుకుంటే ఏమో ఎక్కువసేపు కోయాల్సి వస్తుంది కదా, మళ్ళీ మార్నింగ్ టైం సరిపోదని ఇలా ముందు రోజే బీరకాయ కానీ సొరకాయ కానీ కొంచెం ఆకుకూరలు కానీ ముందు రోజే కట్ చేసి పెట్టుకుంటా, రేపు చేయాలనుకుంటే ఈరోజు.
ఇంకా హడావిడి అది లేకుండా ఉంటుంది కదా, అందుకని ముందు రోజే కట్ చేసి పెట్టేసుకుంటాను. ఇలా ఎక్కువ కూరలు కట్ చేయాల్సి వస్తున్నప్పుడు నేను ఏం చేస్తానంటే ఎవరిదొకరిది వీడియో పెట్టుకొని వింటాను, సినిమా పెట్టుకొని. ఎందుకంటే సినిమాలు చూసేటప్పుడు నాకు స్క్రీన్ కనిపించాలి, అలా అయితేనే చూసినట్టు ఉంటుంది. ఇలాంటప్పుడు ఎవరిదో ఒకరిది వీడియోస్ ఉంటాయి కదా, డైలీ వ్లాగ్స్ కానీ లేకపోతే చాగంటి వాళ్ళవి కానీ ఇంకా గరికపాటి ఇంకా ఇలాంటివన్నీ వింటూ ఉంటాను. ఇదిగోండి ఇలా అయితే కట్ చేసి పెట్టుకుంటాను. చిన్న చిన్న ముక్కలు అయితే మార్నింగ్ లేసినప్పుడు కట్ చేస్తాను. ఇవి ఇంకా స్కూల్ లంచ్ బాక్స్లు వస్తాయి కదా, అవి కడిగేసేసుకొని పొద్దున్న ఇడ్లీకి నానబెట్టేసుకున్నానండి. అవి పిండి రుబ్బుకుంటున్నాను. మాకైతే గ్రైండర్ లేదు, మిక్సీలోనే చేసేస్తాను.
ఇంకా పిల్లలు
వచ్చేసారు కదండి, వాళ్ళకి ఆ గులాబ్ జామ్, అదే బాలామృతం గులాబ్ జామ్ ఇచ్చేసేసాను. కానీ బాగా వచ్చింది, బాగా కుదిరింది.
ఇదిగోండి, ఇంక ఇక్కడైతే రవ్వ కలిపేసేసుకుంటున్నాను. నా చేతితో ఎక్కువ పులుస్తుందండి, అందుకని నేనేం చేస్తానంటే బయట
పడుకునే ముందు ఫ్రిడ్జ్లో పెడతాను, ఒక్కొక్కసారి బయటే వదిలేస్తాను, ఫర్మెంటేషన్ అవుతుందని చెప్పేసి. ఇదిగోండి, ఈరోజైతే మా బాబుకి, పెద్ద బాబుకి అసెంబ్లీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గురించి టాపిక్ చెప్పాలంట, అది ప్రిపేర్ అవుతున్నాడు. ఒకసారి మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. ఇదైతే మా చిన్నోడండి. నేను మామూలుగా వీడియో తీయలేదు, వాడే తీసేసుకొని పెట్టేసుకొని వాడేదో పెద్ద వర్క్ చేసేవాళ్ళలాగా రికార్డ్ అయితే చేసేసుకుంటున్నాడు. ఇంకా వీళ్ళు ఇలా చదువుకుంటున్నారని చెప్పేసి నేను ఇంకా ఇక్కడ క్యారెట్ బీట్రూట్ పొయ్యి మీద పెట్టేశాను, మా హస్బెండ్ పిల్లలు తింటారని. ఇదిగోండి మా వాడి వర్క్ ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది. కాసేపు కాపీ రైటింగ్ చేస్తాడు. ఎందుకంటే ఈరోజు వాడు వర్క్ ఇచ్చిన బుక్స్ తీసుకురాలేదు, ఎక్కడో పెట్టేసి వచ్చేసాడు, లేకపోతే ఎవరో ఫ్రెండ్కి ఇచ్చాడంట. ఇంకా అలా ఉంటుంది వాడి వర్కులన్నీ. ఇంక ఇక్కడ డిన్నర్ కోసం ఆ కూర అయితే ఉందండి, రైస్ పెట్టేశాను. ఇక్కడైతే మజ్జిగ చేసుకుంటున్నాను. ఈరోజైతే ట్యూషన్కి ఎవరు రాలేదండి పిల్లలు. వాళ్ళు ఉంటే కొంచెం మా చిన్న కొడుకు చేస్తాడు వర్కే, కొంచెం ఇచ్చినా సరే. ఎవరు రాలేదు కదా, వాడి ఇష్టం వచ్చినట్టు ఆడేశాడు. ఈరోజు అస్సలు వినలేదు నా మాట. రేపు కొట్టించుకొనైనా కొట్టించుకుంటాడు కానీ వర్క్కి మాత్రం రాడు. నాకు వాడితో పెద్ద బాధ. ఇదిగోండి ఎలా పడుకున్నాడో చూడండి. ఇంతే అండి, రోజు కూడా ఇంతే చేస్తాడు. అది అయిపోయింది. ఇప్పుడు డ్రాయింగ్ అనమాట, పడుకొని చేస్తాడు డ్రాయింగ్. ఇది నేను వర్క్ చేయమని ఎంత అరిచినా సరే వాడు చేసే చేస్తాడు. ఇంక ఈరోజైతే ఏం అనలేదు, వదిలిపారేశాను. ఇక్కడైతే ఈ గిన్నెలన్నీ ఏ ప్లేస్లో వాటి పెట్టేస్తున్నానండి. ఇంకా క్యారేజెస్ అన్నీ
ఒక పెద్ద బేసిన్లో పెట్టేసుకుంటాను. మార్నింగ్ నాకు రిస్క్ కాకుండా వెంటనే ఇక్కడికి తీసేసి వాళ్ళకి లంచ్ సర్దేస్తాను కదా, అందుకని. ఇంకా కూర అయితే తోటకూర చేశానండి మార్నింగ్. ఇంకా మిగిలిపోతుందని కొంచెం తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసి పిల్లల వరకు ఉన్నది మొత్తం ఊడ్చేసి పెట్టేస్తున్నాను. మిగతా ముందు తీసింది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఈ పూట నేను మా హస్బెండ్ తినము. ఇంకా పిల్లలకి అన్నం పెట్టేసి నేనైతే ఈరోజు నోట్లో పెడదాం అనుకున్నాను. ఈ లోపేమో మా హస్బెండ్ నేను పెడతానులే అన్నారు. ఎందుకంటే మా బాబుకి వర్క్ చేయించాలి, ఈరోజు వర్క్స్ ఎక్కువ ఉన్నాయన్నాడు. అంతా నేను కూడా ఈరోజు అంతా చేసుకొని వెళ్ళేదాకా ఇంకా వర్కులు చేసుకుంటూనే ఉన్నాడు ఈరోజు. నేను ఇది వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, అప్పుడు కూడా ఇంకా గదిలో కూర్చొని చదువుకుంటున్నాడు. వాడు చదువుకుంటుంటే నేను చిన్నప్పుడు చదువుకున్నదే గుర్తొస్తుంది. ఎప్పుడు బుక్స్ ముందే ఉండేదాన్ని. కానీ వాడు మాత్రం డైలీ అలా చదవలేండి, ఏదో ఈరోజంటే వర్క్ ఎక్కువ ఉందని చేశాడు. ఇక్కడైతే చూశారు, మా హస్బెండ్ లంచ్ డిన్నర్ పెట్టేస్తున్నారు పిల్లలిద్దరికీ. నేనైతే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మ్యాథ్స్.
నాకు ఎక్కువ వ్యూస్ రావట్లేదండి. ఎవరైనా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇలా
లైక్ చేస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ వాళ్ళకి సజెషన్స్ వెళ్తాయి కదా, అలా అన్నా నాకు కొంచెం సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. ఇక్కడైతే మార్నింగ్ పాలు కాసానండి. అదంతా గిన్నెకి అంటుకుంది, అదంతా ఊడ్చేసేసి ఇప్పుడు అది తోడేయాలి పాలు. దానికోసం గిన్నె అంతా ఊడ్చేస్తున్నాను. ఊడ్చేసి పాలు తోడేసేసి పక్కన పెట్టేశాను. యాక్చువల్గా ఈరోజు అయితే నేను స్టవ్ అది పై పైన తుడిసేసి వెళ్ళిపోదాం అనుకున్నాను. తీరా చూస్తే అక్కడ క్యారెట్ బీట్రూట్ ఉన్నాయి కదా, అవి ఉడకేసినప్పుడు ఆ నీళ్ళు కింద పడ్డాయి. అది చూడగానే నాకు కోపం వచ్చేసింది. ఇంకా అదంతా టిష్యూ తోటి శుభ్రం చేసుకొని మళ్ళీ డైలీ లాగే తుడుచుకున్నానండి. చూసారు ఇదంతా ఎలా పడిందో అంతా. మళ్ళీ కింద కూడా జారినట్టున్నాయి, నేను చూసుకోలేదు అప్పుడు, పిల్లల్ని చదివిస్తున్నాను కదా. ఇదిగోండి వచ్చాడు డిస్టర్బెన్స్ ఆఫ్ ఇండియా. నేను ఏ పని చేసుకున్నా మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు. ఇప్పుడు రికార్డ్ చేస్తున్నాను కదా, ఇంకా ఎక్కువ చేస్తున్నాడు అనమాట రికార్డులు చేస్తున్నప్పుడు. ఇంకా లాస్ట్ అండి ఈరోజుకి. ఇంకా పిల్లలు అన్నం తినడం అయిపోయింది. ఇంకా నేను గిన్నెలు కడిగేసుకున్నాను. 8:15 కల్లా అయిపోయింది. ఇంకా మా బాబు వర్క్ చేసుకుంటున్నాడు. నాకు ఇంకా ఎడిటింగ్ పని ఉంటే వచ్చేసాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.